Hi, welcome to Kiran TV. ఆంధ్రప్రదేశ్లో ఒక భిన్నమైన పరిస్థితి కనపడుతోంది. ఎప్పుడూ లేని ఒక సిచ్యువేషన్ అన్నమాట. మొత్తం 4 పార్టీలు ప్రధానంగా మనకు కనపడుతున్నాయి. Telugu Desam, Janasena, YSR Congress party, Congress party, BJP, 5 పార్టీలు మనకు కనపడుతున్నాయి ఓవరాల్గా. ఈ 5 పార్టీల్లో janasena అంటే కొత్త పార్టీ, pawan kalyan అధ్యక్షుడిగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు స్థాపించిన పార్టీ, దానికి వారసత్వంగా chandrababu నాయుడు అధ్యక్షత వహిస్తున్నారు. వైఎస్ఆర్సీపీ అంటే కాంగ్రెస్ పార్టీ మొత్తం తీసుకొని వైఎస్ఆర్సీపీగా మార్చుకొని ఆ తర్వాత వైఎస్ఆర్ లెగసీతో ఈయన జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ అధ్యక్షుడిగా ఉన్నారు. అయితే జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీ, బీజేపీలకు ఒక రకంగా అధ్యక్షులు దొరకని పరిస్థితి. చివరికి నందమూరి ఫ్యామిలీ నుంచి purandeswariని bjp తెచ్చుకుంటే, ysr family నుంచి కాంగ్రెస్ పార్టీ షర్మిలను తెచ్చుకుంది. అంటే విచిత్రంగా ఒక 4 పార్టీలకు 2 కుటుంబాలు నేతృత్వం వహిస్తున్నాయి. ఈ పరిస్థితి బహుశా దేశంలో ఎక్కడా ఉండకపోవచ్చు. దీన్ని ఎట్లా చూడాలి? వాళ్ళ కుటుంబాల గొప్పగా చూడాలా, లేకపోతే జాతీయ పార్టీల చేతగానితనంలా చూడాలా? మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్కారం కిరణ్ గారు.
ఏంటి సార్ ఇది, జాతీయ పార్టీల లేఖితనమా, చేతగానితనమా, లేకపోతే ఏంటి సార్, ఎట్లా చూడాలి సార్ దీన్ని?
అంటే ఇక్కడ ఒకటే సార్, మీరు అన్నట్టు కిరణ్ గారు, రాష్ట్రంలో మనకు చూసుకుంటే 5 పార్టీలు ఉన్నా కానీ ఇక్కడ 4 పార్టీలు, 2 కుటుంబాలే. అంటే ఈ 2 కుటుంబాల మధ్యన మిగతా వాళ్ళని ఎదగనీయలేదా అనేది ఒక ప్రశ్న. మీరు అన్నట్టు 1885 December 28 Indian National Congress ఏర్పడింది. అప్పటి నుంచి 100 సంవత్సరాల చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీకి ఎందుకు క్షేత్రస్థాయిలో నాయకులు తయారు చేసుకోలేకపోయారనేది ఒక ప్రశ్న. లేకపోతే వీళ్ళ మీద అరువు తెచ్చుకోవాలా? ఇంతమంది సీనియర్ నాయకులు పల్లవరాజు గారు లాంటి వాళ్ళు ఉండి, ఇంకా ఇటువంటి రఘువీరారెడ్డి లాంటి అనుకుంటే వాళ్ళు ఎవరికి ఫేస్ వాల్యూ ఎందుకు లేకుండా పోయింది? రాజశేఖర రెడ్డి గారితో ఎందుకు కాంగ్రెస్ కనుమరుగైపోయింది? ఇప్పుడు మళ్ళా వాళ్ళకి ఆ ఫ్యామిలీ నుంచి, వాళ్ళ కుటుంబం నుంచి వారసత్వ సంపదగా sharmila గారు ఎట్లా ఎమర్జ్ అవుతున్నారు అంటే, అన్న చెల్లి నేషనల్ పార్టీలో, అన్న ప్రాంతీయ పార్టీలో వైఎస్ఆర్సీపీ, అంటే ఇక్కడ కాకపోతే అక్కడ.
అవును,
అదే సమయంలో ఇక్కడ అదే కుటుంబంలో చెందిన వాళ్ళు తోడల్లుడు భార్య purandeswari గారు bjp జాతీయ పార్టీలో, అదేవిధంగా ప్రాంతీయ పార్టీలో తెలుగుదేశం పార్టీలో chandrababu నాయుడు.
విచిత్రమైన పరిస్థితి.
అంటే ఈ 2 కుటుంబాలే ఈ 4 పార్టీలు లీడ్ చేస్తున్నాయి. అంటే ఇక ఇది సామాజిక న్యాయం ఎక్కడ జరుగుతుంది సార్ కిరణ్ గారు? సమాజంలో సప్రెస్డ్ గ్రూప్స్ మనం ఎప్పుడు అనుకుంటుంటాం, 89% ఉంది, ఎందుకు రాజ్యాధికారం దూరంగా ఉన్నారంటే వీళ్ళలో అనైక్యత. వీళ్ళ మధ్య రాజ్యాధికారం ఏదైనా వీళ్ళు సహించగలరు, కానీ ఆ సీటు మాత్రం ఇవ్వరు.
పథకాలు ఇవన్నీ కూడా ఆశాజనకంగా ఇస్తారు.
అంటే మీరు ఒక్కటి గమనించాలి ఏంటంటే, ఇక్కడ నేను మోరోవర్ నేనేమనుకుంటానంటే ఈ కుటుంబాలు వీళ్ళు ఆశించి మేము తీసుకుంటాం మేము చేస్తామని అన్నప్పటికీ జాతీయ పార్టీలకు ఉండాలి కదండి.
కానీ
ఆ సోయి జాతీయ పార్టీలకు ఉండాలి కదా,
వాళ్ళు అదే సమయంలో వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి, డెఫినెట్గా తీసుకోవాలి.
ఆలోచించుకోవాలి కదా. ఒక భిన్నమైన సామాజిక వర్గం నుంచి మనం పెడితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ bjp కి ఇక్కడ బండి సంజయ్ ఉన్నప్పుడు నాయకులు లేరంటే ఉన్నారండి, వీళ్ళు ప్రోత్సహించట్లేదు అనిపిస్తుంది నాకు. బండి సంజయ్ ఉన్నప్పుడు bjp ని ఎంత హై లెవెల్లో తీసుకెళ్ళాడండి, ఎంత వేగంగా ముందుకు జనాల్లోకి తీసుకెళ్ళాడండి.
ఉత్సాహం వచ్చి తీసుకెళ్ళారు. మరి ఆయన ఎందుకు మార్చారు?
ఆయన మార్చేశారు కదా, మళ్ళీ రెడ్డిని పెట్టారు కదా.
మళ్ళీ రెడ్డి పెట్టారు. సామాజిక సమీకరణలు ఎక్కడ ఏమైనాయి?
కాంగ్రెస్ పార్టీ ఏమైందండి? కాంగ్రెస్ పార్టీ కూడా రెడ్డినే పెట్టారుగా.
అక్కడ సీనియర్ నాయకులందరూ పక్కన పెట్టేసేసింది, రేవంత్ రెడ్డిని పెట్టారు.
పోనీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి bjp కి నాయకులు దొరకలేదు, రెడ్లు పెట్టారు అనుకుందాం. ఉన్న నాయకులను తీసేసి రాజకీయ కారణాల వల్ల రెడ్లు పెట్టుకున్నారు అనుకుందాం. మరి ఆంధ్రప్రదేశ్లో అనేక మంది నాయకులు లేరండి.
ఎందుకు
రఘువీరారెడ్డిని అధ్యక్షులుగా చేయొచ్చు, లేకపోతే ఇంకొకరు తయారు చేసుకోవాలి సార్ నాయకుల్ని.
లేదు, లేకుండా పోయింది.
ఇంకా మేము రాజశేఖర రెడ్డి కూతుర్ని పెడితే తప్ప ఈ పార్టీ బతకదంటే ఆ పార్టీ ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నట్టు. అలాగే bjp కూడా సార్, సోము వీర్రాజుకి ఇచ్చారు. అంటే bjp ఒక జాతీయ స్థాయిలో ఉన్నాం, మన పార్టీని డెవలప్ చేసుకోవాలంటే నాయకత్వాన్ని తయారు చేసుకోవాలి. ఇప్పుడు తమిళనాడులో సార్ ఆయన ఎవరు, తమిళనాడు bjp అధ్యక్షులు ఉన్నారు సార్, ఆయన మాజీ ఐపీఎస్ ఆఫీసర్ అనుకుంటా, పేరు అన్నామలై గారు సార్.
ఆయన మాజీ ఐపీఎస్ అండి అన్నామలై
ఎంత డైనమిక్గా పనిచేస్తున్నారు సార్.
పనిచేస్తున్నాడు
సో అగ్రకులం ఏం కాదు కదా ఆయన.
అంతే.
సో ఇట్లా ఇక్కడ కూడా అగ్రకులాలే కాకుండా కింది స్థాయి కులాలని మీరు ఒక కనీసం ఒక సంకేతం ఇవ్వాలి కదా సార్. మేము కింది కులాల వాళ్ళు పెట్టాము, ఒక ఎస్సీని పెట్టండి సార్.
అంటే bjp ఒక ప్రయత్నం చేసిందండి, కన్నా లక్ష్మణ్ పెట్టింది, సోము వీర్రాజుని పెట్టింది, కాపులకి ఇచ్చారు. కానీ ఆ ఈక్వేషన్స్లో భాగంగా వాళ్ళు ముందుకు వెళ్ళలేకపోయారు. ఎందుకంటే వైసీపీకి అవసరమైనప్పుడు అపాయింట్మెంట్ చేతకా కాదు, వాళ్ళకి పవర్స్ లేక, పూర్తి సఫిషియెంట్ పవర్స్ ఇవ్వక, లేకపోతే ఎందుకు చేత కదండి, పరిపాలించలేదా, కెపాసిటీ లేదా?
అంటే చేత కాదా సార్? పోనీ చేత కాదు అనుకోవాలా?
ఇప్పుడు అట్లా అనుకుంటే మోడీ గారిని, జాతీయ స్థాయి నాయకుడు మోడీ గారు ఆంధ్ర మోడీ అని అంటారు. ఎవరిని? సోము వీర్రాజుని. ఎవరు తెలియనప్పుడే సోము వీర్రాజు గారు bjp లో ఏబీపీ కింద చెరిగారు.
అవును, సోము వీర్రాజు గారు కాస్త డైనమిక్గా కనిపించారు స్టార్టింగ్లో, ఆ తర్వాత వైఎస్ఆర్సీపీకి సాగిలపడే పరిస్థితి.
అంటే అదే ఆ పరిస్థితిలోనే నాయకత్వం వాళ్ళు నిరూపించుకోలేకపోయేదారు. వాళ్ళిద్దరిని కాదని ఇప్పుడు purandeswari గారు పైకి వచ్చారు. ఆమె ఫేస్ వాల్యూ కావచ్చు, ఎన్టీ రామారావు గారు కూతురు కావచ్చు, ఈ పార్టీని ముందుకు తీసుకెళ్ళగానే ఆలోచనతో bjp ఒక ప్రయత్నం చేసింది. కాకపోతే మీరన్నట్టండి ఈ రెండు కుటుంబాలే కాదు, ఈ నాలుగు పార్టీలు ఈ రెండు కుటుంబాలు ఎందుకు ఉండాలా? కుటుంబ పాలన కాదు కదండి. 100 సంవత్సరాలు దాటిపోయింది, స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలు దాటిపోతే మిగతా సమాజ వర్గాలు ఎందుకు పైకి లేకపోతున్నాయి? వీళ్ళ అనైక్యతనాలా, లేకపోతే వీళ్ళ అడగలేని తత్వం అనాలా, లేకపోతే వీళ్ళ మధ్య విభజించి పాలించే విధంగా ఈ కులాల మధ్య చిచ్చులు పెట్టి ఒకరికొకరు ఎదగకుండా చేశారనేది మనం ఆలోచించుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఈ పరిస్థితి రాకపోతే, ఈ పరిస్థితి వస్తే కనుక మీకు ఎట్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏం చెప్పాడు?
సమాజంలో అందరికీ కింద స్థాయిలో సహా ఈ పథకాలు వెళ్ళాలి, ఆ పవర్ షేరింగ్ అనేది కింద స్థాయిలో రావాలన్నాడు. మీరన్నట్టు ఇప్పుడు ఈ నాలుగు పార్టీలు రెండు కుటుంబాల చేతులు ఉంటే ఎట్లా పవర్ షేరింగ్ వస్తుంది? ఆయన పోతే ఈయన, ఈయన పోతే ఆయన.
ఇప్పుడు bjp లో ఉదాహరణకు సార్ సత్యకుమార్ ఉన్నాడు, బీసీ. ఆ సత్యకుమార్ని చేసి ఉండొచ్చు,
చివరిదాకా ఇస్తున్నామని చెప్పి తీసేసి చేసి ఉండొచ్చు,
సత్యకుమార్ని చేసి ఉండొచ్చు కదా సార్ bjp. ఇప్పుడు జాతీయ స్థాయిలో మోదీ ఒక బీసీ ప్రధానమంత్రి మనకున్నారు. అలాంటప్పుడు ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడిగా బీసీ ఎందుకు ఉండకూడదు
పెట్టచ్చు.
కదా?
ఇప్పుడు ఇక్కడ బీసీ సమాజానికి మున్నూరు కాపు సంజయ్ని పెట్టారు కదా, సంజయ్ని పూర్తిగా ఎందుకు ఇవ్వలేకపోయారు? మార్చేసి మళ్ళా రెడ్డి గారికి ఇచ్చారు.
అంటే
అంటే పార్టీ ఇంకెక్కడ బతుకుతుంది? ఇంకొత్త జనరేషన్ ఎట్లా వస్తుంది? వచ్చిన వాళ్ళనే అగ్రెసివ్గా ఉన్న వాళ్ళని
అంటే ఇక్కడ అర్థం కాని విషయం, పార్టీల్లో లోపం ఉందా? ఆ పార్టీలో నాయకులు సరైన చేతైన చేవగలిగిన నాయకులు లేరా? లేకపోతే జనం ఆదరించరా? కేవలం ఆ రెండు ఫ్యామిలీల్ని జనం ఆదరిస్తారా?
జనం ఆదరించకపోవడం కాదండి, మెయిన్ పార్టీలో
పార్టీ ఐడెంటిఫికేషన్లో ఇది
ఐడెంటిఫికేషన్లో ఆ లోపం పర్ఫెక్ట్గా ఉంటే సంజయ్ అనే వ్యక్తిని మార్చరు. అసలు సంజయ్ యొక్క అగ్రెసివ్ని రేవంత్ రెడ్డి క్యాష్ చేసుకున్నాడు సంజయ్ని మార్చేతలకి.
అంతే కదా.
ఆయన రావాల్సిన పాత్ర ఎందుకు మార్చాడు?
రైట్.
కొంతమంది చెప్పుడు మాటలు వింటాం కావచ్చు, క్షేత్రస్థాయిలో మార్చేసి వేరే వాళ్ళు పెట్టారు.
మార్పు పార్టీ అధిష్టానంలో రావాలి
మార్పు పార్టీ అధిష్టానంలో రావాలి. అదే సమయంలో ఇచ్చిన బాధ్యతను సమర్థవంతంగా సంజయ్ గారి లాగా చేయాల్సిన బాధ్యత వీళ్ళ అధ్యక్షులు కూడా ఉండదు,
సార్. నేను ఒక మాట అంట, చాలామంది అనుకుంటారు పార్టీ అధిష్టానాలు అంటే మనం శైలజానాథ్ని పెట్టాం కదా, శైలజనాథ్ పెద్దగా రుద్రరాజుని పెట్టాం కదా అనుకుంటారు. వాళ్ళందరూ శైలజానాథ్ కానీ రుద్రరాజు కానీ ఒక జాతీయ స్థాయిలో ఒక రాష్ట్ర స్థాయి నాయకులు కాలేకపోయారు వాళ్ళు. సో అటువంటప్పుడు మీరేం చేయాలి, ఒక యంగ్స్టర్కి ఆ రకంగా తర్ఫీదునిచ్చి తయారు చేసుకోవాలి సార్. ఆర్ఎస్ఎస్ ఎట్లా తయారు చేస్తుంది సార్, అట్లా తయారు చేయాల్సిన అవసరం.
తయారు చేసుకోవాలి. ఇప్పుడు సార్, ఇప్పుడు ఏబీవీ నుంచి వచ్చిన ఆయన ఎవరు, రేవంత్ రెడ్డి TDP లో ఎదిగాడు. ఏ రోజు డైరెక్ట్గా మంత్రి, ఎమ్మెల్యే, మంత్రి కాలా, డైరెక్ట్గా సీఎం అయిపోయాడు. అంటే కసి, ఆ బర్నింగ్ డిజైర్ ఉండాలా, ఆ పట్టుదల ఉండాలా, గుర్తించాలా.
అలాంటి వాళ్ళని గుర్తించాలి.
అది Congress అధిష్టానం గుర్తించింది.
Right.
ఇక్కడ గుర్తించిన 10 సంవత్సరాల తర్వాతనే అధికారంలోకి వచ్చారు.
Yes yes exactly exactly
ఇచ్చి కూడా పోకపోతే ఇట్లాంటి నాయకత్వ లక్షణాలని ఐడెంటిఫై చేయాల్సిన బాధ్యత అధిష్టానాలకు ఉంటాయి.
right. Thank you sir, thank you very much. మొత్తం మీద అంటే ఒకటి తయారు చేసుకోవాలి, యంగ్స్టర్ని గుర్తించాలి, ఐడెంటిఫై చేయాలి, వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలి. అప్పుడే నాయకత్వం, కొత్త నాయకత్వం తయారవుద్ది. లేదంటే ఇలా కుటుంబాల మీద ఆధారపడాల్సిన దుస్థితి జాతీయ పార్టీలకు ఉంటుంది. ఒక రకంగా సిగ్గుచేటని చెప్పాలి. మరి ఇక్కడి నుంచైనా ఈ ఎన్నికల తర్వాత అయినా ఆ ప్రయోగం చేస్తారని భావిద్దాం.